హలో ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో చికెన్ ఫ్రై ఎలా చేయాలో మా ఆవిడ చూపిస్తుంది, చూడండి. ముందుగా మనం తెచ్చిన చికెను స్కిన్ మొత్తం తీసేసుకొని వేస్ట్ అంతా తీసేసుకుంటే ఇలా స్వచ్ఛంగా కడిగి పెట్టుకోవాలి నీట్గా. చూశారు కదా, అంటే మనం కేజీ బాగా తెచ్చుకుంటే కేజీ అయింది అనమాట. ఇలా స్వచ్ఛంగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఇట దాంట్లో పెట్టుకొని వాటి సరిపడా ఉల్లిపాయలు, షింకు సౌండ్ చేస్తుంది ఏమనుకోవద్దు, వాటి సరిపడా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. చూసుకోమ్మా, అది కేజీ చికెన్, దాని తగ్గట్టు వేసుకో, మనం చేసినట్టు తక్కువ చేయగాకు. కేజీ చికెన్కి కరెక్ట్ కేజీ వచ్చింది ఒరిజినల్.
ఉల్లిపాయలు ఎక్కువ పడితే తీపి వస్తుంది కూర, ఎంత అవసరమో అంతే వేసుకోవాలా.
అయితే ఈరోజు మా ఇంట్లో అయితే చికెన్ ఫ్రై చేయడం జరుగుతుంది. మా స్టైల్లో మా ఇంట్లో మేము ఎలా చికెన్ ఫ్రై చేసుకుంటాం అనేది వీడియో చూడండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా, మా స్టైల్ అనమాట ఇది.
ఫస్ట్ ఏం వేయాలి?
ముందుగా మనం బాండీ పొయ్యి మీద పెట్టుకుంటాం కదా, ఆ పొయ్యి ఆగండి.
టపాసులు పేల్చుకోవాలి.
ఈ మా ఊర్లో వినాయక చవితి వచ్చినా దీపావళి వచ్చినా మా ఊరే కాదు, టపాస సౌండ్ ఎక్కువ వినపడింది. ముందుగా అయితే మనము బాండీ పొయ్యి మీద పెట్టుకోవాలి. బాండీ కొంచెం కాగిన తర్వాత
బాండి కాగిన తర్వాత కాదు, బాండి పొయ్యి మీద పెట్టాక రెండు చిన్న టీ గ్లాసులు నీళ్ళు నూనె అయితే వేసావు. నీళ్ళు
సరిపోయిందా?
నీళ్ళ బాండి పొయ్యి మీద పెట్టుకున్నాక దాంట్లో నీళ్ళ చెమ్మ ఆరిపోయిన తర్వాత సరిపడా నూనె అయితే
నీళ్ళు కాదు నూనె అండి.
కొట్టకు మాటలతో, స్లోగా నవ్వుతా చెప్పు, ప్రేమగా చెప్పు సబ్స్క్రైబర్స్కి.
వేసుకోవాలి. కాదమ్మా, ఇప్పుడు బాండి పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత కడిగిన బాండి కదా, నీళ్ళ తేమ అంతా ఆరిపోవాలి. ఆరిపోయింది
కడిగిన బాండి నోట్ this point ఎవరు అన్నారు, కడగని బాండీలు ఎవరు చేసుకోవద్దు.
అంటే నీళ్ళ తేమ ఉండే బాండి అమ్మా నేను చెప్పింది.
ఇక్కడ ఏమంటారంటే మా అమ్మాయి చేసే డిస్టర్బెన్స్ కూర పడైద్దామో దానికి సంబంధం ఏమైనా పిలిస్తే ఇది ఒక పెద్ద తలకాయ నొప్పి.
నెక్స్ట్ నన్ను మీరే పిలిచింది వీడియో తీయమని.
మనం రెండు గిద్దగాసులు నూనె పోసుకున్నాం కదా కేజీకి. ఇప్పుడు చూడండి సరిపోయింది నూనె కేజీకి,
సరిపోద్ది. సరే.
అయ్యా ఏమైనా మర్చిపోయిద్ది.
అంటే రెండు టీ గ్లాసులు అనమాట. టీ గ్లాసులు
ఒకటి నాకు గుర్తుంది కూర ఎలా చేయాలో నేను చెప్తా చెయ్యి.
ఇప్పుడు తర్వాత ఆ నూనె కాగిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు,
ఆనియన్స్ అని ఇంగ్లీష్లో చెప్పి, పచ్చిమిర్చి ఇంగ్లీష్లో ఏమంటారు?
పచ్చిమిర్చిని దాన్ని ఏమంటారు, చిల్లియా, chilli,
chilli,
Green green chilli,
green chilli, ఆ తర్వాత కొద్దిగా
కర్రీ లీవ్స్.
కరివేపాకు.
కర్రీ లీవ్స్, పది కరివేపాకులు. ఈ తలకాయ నొప్పి అంత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, వీటిని ఉల్లిపాయ ముక్కలు వీటిని తరిగి పెట్టుకున్న చూశారు కదా, దీనికి సరిపడా కేజీ కూరకి.
ఉల్లిపాయలు కాదు ఉల్లిపాయ ముక్కలు. ఇంకేసేసి
వీటిని అయితే నూనె కాగాలి తొందర. ఫోన్ దగ్గరగా పెట్టక హీట్ వస్తుంది, ఫోన్ పోద్ది మళ్ళా.
కాగేదాకా ఆపుతా లేదు, ఇంకేసేస్తావా?
ఇప్పుడైతే
ఇప్పుడు నూనె కాగింది, వేసే వేసే. ఒక డజన్ పెట్టుకో మసిగుడ్డలు ఇక్కడ దరిద్రంగా. ఇక్కడ ఇది
ఇప్పుడు కాసేపు అది బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం
ఇది అదన్నీ చేస్తూ నేను దిక్కుతా కానీ అవి పక్క జరుపు, జారి కాళ్ళ మీద పడతాయి.
అది బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం వేయించుకోవాలి. బ్రౌన్ అంటే ఏ రంగు అయితే రంగు నాకు తెలియదు, తెలుగులో చెప్పలేను.
నీకు నీ ఫేస్ కలర్
గోల్డ్ కలర్.
గోల్డ్ కలర్ అంటే దూరం దూరంగా ఎంచుకొని ఆ తర్వాత వేగిన తర్వాత దాంట్లో మనం ముందుగా బౌల్లో పెట్టుకున్న చికెన్ దాంట్లో వేయాలన్నమాట. కానీ చికెన్ ఎక్కువ బాండి చిన్నదిలాగా ఉంది, సరిపోయింది సరిపోతుంది, కొంచెం పెద్ద బాండి అయితే
మాది కొంచెం స్టవ్ క్లీన్గా లేదేమనుకోవద్దు ప్లీజ్. ఇక్కడ పప్పుచారు పడింది ఉదయం, పప్పుచారు కదా
అయితే ఇందులో ఎన్ని పట్టించుకో, నువ్వు చెప్తావు మరి మరి
చెప్పాలిగా మళ్ళా. అంటే ఉదయం మా అమ్మ పప్పుచారు శుభ్రంగా కిచెన్
ఎవరు ఎవరు పట్టించుకోరు, నువ్వు చెప్తావు అంతే.
కిచెన్ క్లీన్ చేసింది, మళ్ళీ పప్పుచారు చేసరికి పడింది అంతే.
ఇంతకన్నా పెద్ద పెద్ద వాళ్ళు ఇళ్ళలో కూడా ఇంతకన్నా నీట్గా ఉండవులే. కానీ
ఒక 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 వీడియో
నిజంగా మా నాన్న గ్రేట్ మా, నిన్ను సపోర్ట్.
ఛానల్ చూసినా వంట గిన్నెలు కానీ పొయ్యి కానీ.
మీ అమ్మ ఒకటి ఒక కేజీ కేజీ చికెన్కి తొమ్మిది వందల యాభై కేజీ చేసి తొమ్మిది వందలు చేసినట్టు మీ అమ్మ కూతురు ఇద్దరు మీ శుభ్ర శుభ్రత అతి శుభ్రత.
కానీ నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ అవి వేగాలి.
తొందరగా ఎంతసేపు నుంచోవాలి నాన్న?
మినిమం నేను ఒక మాట చెప్తానండి, చికెన్ మూడు వందలు తెచ్చాను, మసాలా యాభై రూపాయలు అయితే మూడు వందల యాభై రూపాయలు అయితే.
ఈ లెక్కలు చెప్పొద్దు అంటున్నారు.
ఈ లెక్క ఎవరేమనుకున్నా నేను చెప్పే చెప్పేదే బడ్జెట్, మిడిల్ క్లాస్ వాడు బడ్జెట్ లెక్కలు చెప్పకుండా మన పనులు జరగవు. మనమేం కోటీశ్వరులం కాదు. కానీ మీరు వీడియోని బాగా సపోర్ట్ చేసి బాగా ఆదరించి కనీసం మూడు వందల యాభై రూపాయల చికెన్కి డబ్బులు వచ్చేటట్టు చేయండి.
ఇప్పుడైతే తాలింపు వేగిపోయింది కదా, వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి.
వేసే వేసే చూస్తున్నారు కానీ అందరూ.
నీళ్ళు పడుకున్న పిండి
పిండి శుభ్రంగా. తర్వాత
తర్వాత ఈ గిన్నె తీసి పక్కన పెట్టేసాను, నేను అవసరం.
ఉప్పు,
రుచి రుచికి సరిపడ ఉప్పు అయితే వేసుకోవాలి.
మంట పెద్ద మంటే పెట్టేసి రుచికి సరిపడా ఉప్పు. నెక్స్ట్ పసుపు.
పసుపు వేయాలి.
తర్వాత కలబెట్టుకొని మూత పెట్టుకోవాలి. మూత ఇవ్వాలా ఉందా?
పసుపు అంటే కొలతలు చెప్పారా? టీ స్పూను ఒక
ఆహా, అది దాన్ని కూరను బట్టి వేసుకుంటారులేమో,
మీ కూరను పెట్టేసుకోండి. కేజీ కూరకి మేము వేసే పసుపు చూశారు కదా, ఒక స్పూన్ పసుపు.
పసుపు ఒక స్పూన్ కాదయ్యా, కొంచెము. అందరికి పసుపు ఎంతలో తెలుసులే, పసుపు ఎక్కువ వేసుకోకూడదు, చిటికెడు.
పసుపు ఎక్కువ వేసుకుంటే కూర కలర్ అంతా పసుపు అయ్యింది, అంత క్వాలిటీ రాదు.
మొన్న నేను వేసినట్టు అమ్మ వేయించింది నా చేత మొన్న ఎక్కువ. ఏంది కూర కలర్ అన్నావు చూడు, అమ్మ పసుపు ఎక్కువ వేయించింది. ఏందమ్మా ఆడ పసుపు ఏది అని మొత్తం వేయించింది.
బాండీ కొంచెం పెద్దది కావాలి, అట్లా మా ఆవిడ వేస్ట్ అంతా తీసేపటి సరిపోయింది.
అవసరం లేదు.
పెద్ద బాండీ లేవా?
ఉంది ఉంది పెద్ద బండి పెట్టేదాన్ని కదా ఇప్పుడు మూత
ఇప్పుడు దీన్ని మూత పెట్టాలా? మూత పెట్టి ఎంతసేపు ఉంచాలి?
కాసేపు రా
పెట్టి సిమ్లో పెట్టేసేయాలి, పెద్ద మంట అసలు పెట్టకూడదు.
ఎంతసేపు?
ఎంతసేపు అంటే దాంట్లో నీరు ఊరుతుంది కదా, ఆ నీరు ఊరిన తర్వాత ఇనిగిపోయేదాకా సిమ్లోనే ఉంచుకోవాలి.
అంతవరకు మీరు కనుక చూసినట్టయితే ఇందాక మనం అన్నీ వేసి మూత పెట్టాం కదా, ఇప్పుడు దాదాపు నాకు తెలిసి ఒక ఇరవై నిమిషాలు టైం పట్టి ఉంటుంది అనుకుంటా.
పదిహేను నిమిషాలు.
ఆ పావు గంట టైం పట్టిన తర్వాత కూర చూసారా అలా ఉంటుంది చికెన్ కూర. ఇప్పుడు దాంట్లో మనం వేయాల్సిన కారము
నువ్వు ఆపుతావా ఇంకా అమ్మ చెప్పిద్ది చెప్పమా.
ఇప్పుడు దీంట్లో నీరు కొంచెం ఇనిగిపోయింది. ఇనిగిపోయిన తర్వాత ఈ ఈ మోతాదులో నీరు ఉన్నప్పుడైతే కారం వేసుకోవాలి.
అంటే కొంచెం అలా నీరు కనిపించాలి. ఎంత కారం వేయాలంటే టేస్ట్కి తగ్గట్టు.
చూపిస్తా.
కేజీ చికెన్కి రెండు స్పూన్లు కారం వేస్తుంది మా అమ్మ.
రెండు కాదు, రెండున్నర స్పూను,
ఆహా, రెండు కాదులే, ముందు కొంచెం తక్కువ వేసిన, అందుకని రెండు స్పూన్లు నిండా రెండు స్పూన్లు వేసా.
నిండా రెండు. ఓకే, అవి తర్వాత సర్దుకుందు తిప్పు.
రెండు టేబుల్ స్పూన్ కారం. ఎంతైనా ముదిరి కోడి కూరే బాగుంటుంది,
ముక్క చిదురు కాకుండా ఉంటుంది మా ముదురు కోడి అయితే.
ఎదురు కాకుండా.
ఇప్పుడు ఇది ముదురు కూడా
ముదిరి కోడి అంటే పెద్ద బాయిలర్ కోడి అంట. పెద్ద బాయిలర్ కోడి, చిన్న బాయిలర్ కోడి నాకు తెలిసి పెద్ద బాయిలర్ కోడి అంటే నేను అనుకుంటా ఆరు నెలలు పెరిగే కోడి అనుకుంటున్నా, చిన్న బాయిలర్ అంటే మూడు నెలలు అనుకుంటున్నా. ఏదేమైనప్పుడు కూడా మనకి ముదిరి కోడి అయితే మటుకు ముక్క అయితే మటన్ ముక్కలాగా బాగుంటుంది. అందుకని నేను ముదిరి కోడి ఇష్టపడి తీసుకొచ్చాను.
ఆమెకు అవకాశం మాట్లాడుతుంది.
సరే, మరి ఇప్పుడు కారం వేసి కారం కలిసేటట్టు కలబెట్టుకున్నాం కదా, మళ్ళా కొంచెం సేపు మూత పెట్టుకున్నాము.
ఎంతసేపు
ఆ నీరంతా దాంట్లో నీరంతా ఇనికిపోయేదాకా మసాలాకి ఏం కావాలో చూపిస్తా.
చెప్పు.
కొంచెం ఇప్పుడు కొంచెం ధనియాల పొడి తీసుకున్నా. మామూలుగా ధనియాలు ఉంటే ధనియాలు తీసుకోవచ్చు, పొడి ఉంటే పొడి తీసుకోవచ్చు. గసగసాలు, చెక్క, లవంగాలు, వెల్లుల్లి, అల్లము,
వెల్లుల్లిపాయ,
వాటి పేరు కూడా మర్చిపోయింది. ఇప్పుడు వాటిని కొబ్బరి ఇప్పటికిప్పుడు.
కొబ్బరి
పచ్చి కొబ్బరి వాడతాం మేమైతే.
మే అంటే ఉంటే వేసుకోవచ్చు.
ఇది కూడా రేట్ ఎక్కువ.
అవును, ఇప్పుడు వచ్చేలోపు తీసి పెట్టుకోవచ్చు కదా. నన్ను పిలిచాక అంత లేట్ ఆపేది ఎందుకు?
టాప్ కాసేపు వీడియో.
కానీ తొందరది చాలా ఇంత చాలా
కొంచెం
ఇంకొంచెం పెట్టు. అది పచ్చి కొబ్బరి అది చాలు. సో దీన్ని మిక్సీ పట్టుకుందాం మెత్తగా.
ఈ పెద్ద బాయిలర్ కోడి ఉడకాలంటే చాలా టైం పట్టిద్ది. కుక్క ముక్క కొంచెం ముదురుగా ఉంటుంది కదా, ఇది
మామూలుగా అయితే అసలు ఈ నీరుతో ఉడికిపోయేది. ఇప్పుడు నేను ఉడికిందా లేదని చెప్పేసి చూపిస్తాను ఉండండి. ఇలా చూస్తే అదిగో కింద పడిపోయింది, ఉడకల.
ముక్క ఉడకలేదు, కాస్త నీళ్ళు పోసుకొని ఉడికించాలి. ఈ పెద్ద బాయిలర్ కోడి ముక్క అయితే మటుకు మటన్ ముక్కలాగా భలే టేస్టీగా ఉంది.
తర్వాత కొంచెం ఉడకాలి కాబట్టి
ముక్క ఉడకడానికి కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఫ్రై చేసుకోవాలంటే కొంత టైం పట్టిద్ది.
చాలు.
మీరు కానీ చూసినట్టయితే పెద్ద బాయిలర్ కూడా కోడి కూర అయితే మటుకు ఇది చూడు అసలు ఎంత బాగుందో కర్రీ కానీ చూసినట్టయితే చాలా టేస్టీగా మనకు ఆ కలర్ చూస్తేనే బాగా ఇష్టంగా ఉంది కదా.
ఇందాక మసాలా చూపడం మర్చిపోయా. ఇదిగో మిక్సీకి వేసుకున్నాం కదా.
సరిగ్గా చూపించు,
ఇదిగో
అబ్బా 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 అని ఒకటే గోల్ చేయకాక నాన్న, ఊరక వీడియో తీసేది కాక చిరాకు తెప్పిస్తావు.
ముద్ద మసాలా ఇలా వేసుకోవాలి,
గుండ్రాయి కూడా కనపడుతుంది అవతల. చేత్తో పట్టుకుని చూపించు
కాని రాని
ఏం కాదులే.
కదా మీ అమ్మ.
నువ్వు మన ఇల్లు ఎంత శుద్ధంగా ఉంటుందా కానీ
ఇప్పుడైతే నీరంతా ఇనికిపోయి నూనె తేలిచిన తర్వాత
ఉండు. కూర మాత్రం ఆగు చేతి చెప్తా, ఎర్రంగా బాగా వచ్చింది నిజంగా. ఇలా ఉండాలి కూర.
కూర మంచి క్వాలిటీగా ఉంది, చూస్తేనే
మరి దాంట్లో కొంచెం నీళ్లు పోసి మా కూర అయితే.
ఏది వేస్తా, నీళ్ళు పోసే వేస్తా.
తినాలనిపిస్తుంది కదా. ఫస్ట్ టైం తెచ్చుకున్నామండి మేము పెద్ద పెద్ద బాయిలర్ కోడి కూడా. నువ్వు గలబా చేయగా ఫస్ట్ టైం మేము పెద్ద బాయిలర్ కోడి
ఉన్నాము కూరలో.
పెద్ద బాయిలర్ కోడి కూర చాలా క్వాలిటీగా ఉంది, టేస్టీగా ఉంది, బాగా వచ్చింది. ఎందుకు ఊరకది లాగుతుంటే గ్యాస్ పోయిందట అని చూస్తాను, లాగుతా.
మసాలా వేసిన తర్వాత ఇలా బాగా కలబెట్టాలి, పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం ఈ జారు అయితే కడిగి పోసేసుకుందాము.
ఆ మసాలాలో మనం మిక్సీ చేసుకున్న గిన్నెని ఇలా కడిగి పోసుకోవాలన్నమాట మొత్తం. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. మసాలా వేసాక ఎంతసేపు ఉంచాలి
పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకోవాలి, బాగా దగ్గరకు రావాలా.
అంటే ఎంతసేపు అని తెలీదా?
ఎంతసేపు అంటే ఎట్లా?
ఇంచుమించుగా పది నిమిషాలు ఉంచుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఏం చెప్తానంటే నేను చెప్పేది ఏంటంటే, ఇది కొంచెం ముదురు కూర.
తినక ముందే మా నాన్నకి బీపీ పెరుగుతుంది.
పెద్ద బాయిలర్ అంటే ఎక్కువ నెలలు పెరిగిన కోడే నేను అనుకుంటున్నా. ఇది కూర ముక్క వచ్చేసి మన మటన్ ముక్క ఉన్నట్టుంది బాగా. ఇది తయారయ్యాక ఇంచుమించుగా గంట పట్టింది, గంట గంట కరెక్ట్గా గంట పట్టింది కూర తయారయ్యాకి.
అవును,
అయితే ఇది టేస్ట్ మటుకు ఒక ముక్క తిని చూసి చాలా టేస్ట్ సూపర్గా ఉంది. మనకు కొంచెం రేటు ఎక్కువ, నలభై రూపాయలు ఎక్కువ దానికి దీని కేజీకి అయినప్పుడు కూడా చాలా బాగుంది.
రేట్ ఎక్కువే, కొంచెం ఉడికేది కూడా కొంచెం సమయం తీసుకుంటుంది. ఎందుకంటే
అయితే అందరు స్కిన్తో వేసుకుంటారు, మా ఆవిడ స్కిన్ తీయడం వల్ల మనకు లాస్ వచ్చింది. స్కిన్ తీసుకుంటే ఇంకా టేస్ట్ కూడా దీన్ని తినరు కాబట్టి నేను అంగీకరించాను దానికి.
ఇప్పుడు ఎంతసేపు ఉంచాలమా?
చూడండి మనకి కర్రీ చూడు, ఫ్రై చూడండి ఎట్ట వచ్చింది. ఇది ఎట్నే
ఎంతసేపు అంటే ఓ దాదాపు పది నిమిషాలు టైం పట్టుద్దమ్మా.
దీంట్లో కొంచెం నీళ్ళు వేసుకుంటే కూర అయిద్దా?
ఇంకొద్దు
నీళ్ళొద్దు, నీళ్ళ ఇది ఫ్రై కదా. కూర కావాలంటే నీళ్ళు వేసుకోవాలా, కూర కూర కావాలంటే నీళ్ళు వేసుకోవాలా. ఫ్రై అనుకో ఆ మసాలా గుజ్జులో నీరంతా ఇనిగిపోయి దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలా పచ్చి వాసన పోయి.
అంటే ఇలా ఉంచుకుంటే ఇగురు, చికెన్ ఇగురు అయింది.
అది
ఇగురేం కాదు అది, అది ఫ్రైయే అది ఇంకా.
ఫ్రై అంటే ఫ్రై ఫ్రై అంటే ఇంకా నా ఇంకా ఇంకా అది బ్లాక్ రావాలన్నమాట.
అవును వస్తుంది, సిమ్లో పెట్టి చేస్తా ఉంటే.
సిమ్లో పెట్టి ఉంచుకోవాలి ఫ్రై అంటే,
మోయినమైన మంట పెట్టాలా, మరీ సిమ్లో కాదు కొంచెం.
మోయినమైన మంట పెట్టి మూత పెట్టి ఇంకా.
సిమ్లో పెట్టి అది మొత్తం పూర్తి అయ్యాక అది ఏమైందంటే ఫ్రై అయింది.
చూపిస్తాం అది ఎలా వస్తుంది అనేది. కానీ కూర అయింది చూద్దురా. ఇంకా
కూర రెడీ అయిందంట, చూద్దాం రండి ఒకసారి. చూడండి ఈ కూర మొత్తం ఫ్రై చేసే విధానం మొత్తం చెప్పాం కదా. ఫ్రై ఫ్రై అయిన తర్వాత మసాలా వేసిన తర్వాత ఈ కలర్లో వచ్చింది. మన ఇష్టము, కొంచెం మనం సన్న శాఖ మీద చేసుకొస్తే ఆ విధంగా వచ్చింది. ఇది ఫ్రై మా ఇంట్లో చేసుకునే బాయిలర్ కోడి ఫ్రై ఈ విధంగా ఉంటుంది. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి కింద.
నేను చూపించిన కారం కానీ ఉప్పు కానీ అన్నీ కరెక్ట్ సరిపోయినాయి, వేసిన మసాలా కానీ అన్నీ సరిపోయినాయి. కూర అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి.
ఫైనల్గా కూర టేస్ట్ చూసి చెప్తానండి ఒక ముక్క.
తీసుకో,
చూడండి,
కాలుతుంది చిన్నగా, మొత్తాన్ని చూపించాను.
ఇది బాయిలర్ కోడి మటన్ ముక్కలాగా వచ్చింది, పెద్ద బాయిలరు.
అది
ముక్క మటుకు భలే ఉంది. సూపర్. కొత్తిమీర వేసుకొని
ఇప్పుడైతే కొత్తిమీర ఇలా వేసుకొని ఇంకా ఆపేసుకోవడమే. ఒక ఫోటో తీయాలి దాన్ని, పైన సైడ్ బటన్ ఉంటుంది చూడు, ఫోటో తీసే బటన్ ఉంటుంది, దాన్ని ఒక సరిపోద్ది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి మరిన్ని మంచి వీడియోల కోసం. Bye bye.